జై శ్రీమన్నారాయణ ఓ గుహా ఎవరనుకుంటున్నావు నా రాముడు దేవాసురులంతా ఒక్కసారిగా దండెత్తి వచ్చినా సరే యోన దేవాసురై సర్వై శక్య ప్రసహితం యుధి అట్లా వారంతా ఒక్కసారిగా దండెత్తి వచ్చినా సరే ఎవరి ముందైతే నిలబడలేరో ఎవరినైతే ఎదిరించలేరో అట్లాంటి నా రాముడయ్య సీతమ్మతో పచ్చిక నేల మీద పడుకున్నాడు గుహ అని లక్ష్మణుడు పరితపించుకుంటూ దుఃఖిస్తూ అంటూ ఉన్నాడు ఇంకా గుహ మా నాన్నగారు ఎన్నో ఉపవాసాలు చేస్తే పుట్టినటువంటి అపురూపమైనటువంటి ప్రతిఫలమయ్యా ఈ రామచంద్రుడు మా నాన్నగారు ఎన్నో తపస్సులు చేస్తే లభించినటువంటి అపురూపమైనటువంటి ప్రతిఫలమయ్యా ఈ మనోభిరాముడు మా నాన్నగారు ఎన్నో యజ్ఞాలు చేస్తే లభించినటువంటి అపురూపమైనటువంటి ప్రతిఫలమయ్యా ఈ మనోభిరాముడు ఓ గుహ మా నాన్నగారు ఎన్నో దానాలు చేస్తే లభించినటువంటి అపురూపమైనటువంటి ప్రతిఫలమయ్యాయి రామభద్రుడు ఓ గుహ అట్లాంటి రాముడు నేల మీద పడుకున్నాడు గుహ ఓ గుహ ఈ రాముడిని దూరం చేసుకున్నటువంటి మా నాన్నగారు దశరథ మహారాజు ఎంతో కాలము బ్రతకడనే అనిపిస్తోంది కౌసల్యమ్మ సుమిత్రమ్మలు కూడా బ్రతకలేరు గుహ రాముడిని దూరం చేసుకొని మా అమ్మ సుమిత్రమ్మ శత్రుఘ్ను చూసుకొని బ్రతికితే బ్రతకవచ్చు కానీ కౌసల్యమ్మ ఏమైపోతుందో దశరథ మహారాజు ఏమైపోతారో అతిక్రాంతం అతిక్రాంతం గుహ సమయమంతా మించిపోయిందయ్యా పరిస్థితులన్నీ తారుమారయ్యాయ్యా రాముడు నేల మీద పడుకున్నాడు గుహ అంటూ లక్ష్మణుడు దుఃఖించాడు భరత అని గుహుడు భరతునికి లక్ష్మణునికి ఉండేటటువంటి అన్న మీద ఉండేటటువంటి ప్రేమను గురించి తెలియచేస్తూ భరతుణ్ణి ఓదార్చే ప్రయత్నము గుహుడు చేస్తూ ఉన్నాడు గుహుడు భరతునితో చెబుతూ ఉన్నాడు ఓ భరత ఇంకా లక్ష్మణుడు ఏమన్నాడంటే నాతోని ఓ గుహ మా నాన్నగారే కనుక చనిపోతే మా నాన్నగారికి దశరథ మహారాజు గారికి దహన సంస్కారాలు చేయగలిగినటువంటి చేసేటటువంటి మా సోదరులు భరత శత్రుఘ్నులు ఎంత కృతార్థులో కదా గుహ ఓ గుహ అందమైనటువంటి అయోధ్యలో నివసించేటటువంటి వారు ఎంత అదృష్టవంతులో గుహ అద్భుతమైనటువంటి రాజమార్గములు కలిగినటువంటి అయోధ్యలో నివసించేటటువంటి వారు ఎంత అదృష్టవంతులో గుహ నిత్యమైనటువంటి దివ్యమైనటువంటి భవనములు దేవాలయములు ఉండేటటువంటి అయోధ్యలో నివసించేటటువంటి వారు ఎంత అదృష్టవంతులో గుహ ఓ గుహ అంతటా రత్నములతో అలంకరింపబడి ఉన్నటువంటి అయోధ్యలో నివసించేటటువంటి వారు ఎంత అదృష్టవంతులో కదా ఓ గుహ ఏనుగులు రథములు గుర్రములు పుష్కలంగా ఉన్నటువంటి అయోధ్యలో నివసించేటటువంటి వారు ఎంత అదృష్టవంతులో కదా గుహ సకల శుభాలకు నిలయమైనటువంటి మంగళవాద్యములతో మారుమ్రోగేటటువంటి ఉద్యానవనములతో అలం అలరారుతూ ఉండేటటువంటి ఉత్సవాదులతో సంబరాలు జరుగుతూ ఉండేటటువంటి అయోధ్యలో ఉండాలంటే ఓ గుహ ఆ సుఖపడేటటువంటి యోగం ఉండాలి గుహ అయోధ్యలో ఉండాలంటే అదృష్టం కూడా ఉండాలి గుహ సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలవు పరమశివుడు చెప్పిన పరమ పావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు పార్వతీ పరమేశ్వరులు ఆంజనేయస్వామి సకల దేవతలు పితృదేవతలు మహర్షులు ఆచార్యులు భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం रामा रामा दशरथ रामा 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 दशरथ रामा हे हे राजा रामा हे हे राजा रामा हे हे सीता रामा हे हे रामा జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనంతవా తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించమే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ